Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Singareni Mandamarri ఏరియాలో అట్టహాసంగా ప్రారంభమైన సింగరేణి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు, దీనికి సంబంధించింది mandamarri_GM_Devender గారి అద్భుతమైన సందేశం మీకోసం.
సింగరేణి 136వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆవిర్భావ దినోత్సవ సమావేశానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న శ్రీ శ్యామ్ సుందర్ గారికి, అదేవిధంగా శ్రీమతి స్వరూపరాణి సేవా ప్రెసిడెంట్ గారికి, శ్రీ శైలేంద్ర సత్యనారాయణ గారు AITC branch secretary Mandamarri area, Shri S Ramesh గారు president CMY Mandamarri area, Shri R Vijayaprasad SO GM Mandamarri area, Shri Kandala Ravikumar గారు జిఎం సేఫ్టీ బెల్లంపల్లి రీజన్, మిగతా మిత్రులందరికీ సింగరేణి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మన సందేశంని మీకు విపులంగా వివరిస్తాను. కొంత సమయం నాకు మీరు ఓపికతో వినాలని కోరుతున్నాను. ప్రియమైన సింగరేణిలకు, వారి కుటుంబ సభ్యులకు, కార్మిక సంఘాల నాయకులకి, పురజనులకు, పాత్రికేయ మిత్రులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి సింగరేణి దినోత్సవం సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 1889లో బొగ్గు తవ్వకం ప్రారంభించిన మన సంస్థ ఈ ఏడాదికి అనగా 2024కి 135 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. 1920లో ఇదే రోజున సింగరేణి కాలేజ్ కంపెనీగా నామకరణం చేసుకున్న మన సంస్థ ఈ ఏడాది ఇదే రోజు 104 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాము. ఇంతటి సుదీర్ఘమైన మహోన్నతమైన చరిత్ర కలిగిన కంపెనీకి ఏరియా జనరల్ మేనేజర్ హోదాలో పనిచేసే అవకాశం కల్పించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేనే కాదు, సింగరేణిలో పనిచేసే ప్రతి ఉద్యోగి ఈ విధంగానే భావిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన సింగరేణి సంస్థ గత 13 దశాబ్దాలుగా ఉత్పత్తి చేస్తున్న బొగ్గు మన రాష్ట్రానికే కాదు, దక్షిణ భారతదేశ ప్రగతికి మూలాధారంగా ఉంది. 2000కు పైగా పరిశ్రమలకి మన సంస్థ అందించే బొగ్గుతో తమ ఉత్పత్తులను సాధిస్తున్నాయి. ఈ క్రమంలో ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షలాది మందికి జీవనోపాధి కలుగుతోంది. ఉత్పత్తి వివరాలు: గత సంవత్సరం ఏప్రిల్ 2023 నుండి మార్చి 2024 వరకు కంపెనీ మొత్తానికి నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యం 70 మిలియన్ టన్నులకు గాను 70.02 మిలియన్ టన్నులు సాధించాను. అనగా ఇది సుమారు 100%కి సమానం.
ఇదే సంవత్సరము 2024-25 ఏప్రిల్ 2024 నుండి తేదీ 18 డిసెంబర్ 2024 వరకు కంపెనీ మొత్తానికి నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యం 47.77 మిలియన్ టన్నులు కాగా 43.90 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేసి 92% సాధించాం. గత ఆర్థిక సంవత్సరం 2023-24 ఏప్రిల్ నుండి మార్చి వరకు మన ఏరియా ఉత్పత్తి లక్ష్యం 46.10 లక్షల టన్నులు కాగా 41.93 లక్షల టన్నులు ఉత్పత్తి సాధించాము. ఇది సుమారు 91%కి సమానం. ఈ ఆర్థిక సంవత్సరం 2024-25 ఏప్రిల్ నుండి డిసెంబర్ 18 వరకు మందమర్రి ఏరియాకు నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యం 25.69 లక్షల టన్నులు కాగా 18.74 లక్షల టన్నుల ఉత్పత్తి సాధించాము. ఇది సుమారు 73%కి సమానము. మందమర్రిలోని అన్ని గనులు కూడా సమిష్టి కృషితో ఈ ఆర్థిక సంవత్సరానికి నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించాలని నేను కోరుచున్నాను. ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమనగా, మన బొగ్గు ధర కన్నా తక్కువ ధరకే గ్లోబల్ మార్కెట్లో లభ్యమవుతుంది. సోలార్ పద్ధతిలో సౌరశక్తి ఉపయోగించుకొని తక్కువ ధరకే విద్యుత్తు ఉత్పత్తి చేస్తున్నారు. తద్వారా మార్కెట్లో మన బొగ్గుకు డిమాండ్ తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. మనం ఉత్పత్తి చేసే బొగ్గు ఖరీదు ఒక టన్నుకు సుమారు 5,241. అయితే మనం అమ్మే ఖరీదు ఒక టన్నుకు 5,012గా ఉన్నది. దీనిని బట్టి చూస్తే ఒక టన్నుకు సుమారు 2,029 నష్టపోతున్నాము. దీనిని దృష్టిలో ఉంచుకొని నాణ్యమైన బొగ్గును ఉత్పత్తి చేసి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించుకుంటూ మనము గ్లోబల్ మార్కెట్లో నిలదొక్కుకోవడానికి మరియు కృషి చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఇంకొక విషయం, మన ఏరియాకు 2023 సంవత్సరం గాను సుమారు 130 కోట్ల నష్టం వాటిల్లింది. మరి ఏప్రిల్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో కూడా సుమారు 35 కోట్ల నష్టం వచ్చింది. ప్రమాదాలు 1-1 మనకు 2024 నాడు సింగరేణి వ్యాప్తంగా 70 రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ మరియు 5 ఫ్యాటల్ ప్రమాదాలు నమోదయ్యాయి. ఈ సంవత్సరం మందమర్రి ఏరియాలో 10 రిపోర్టేబుల్, ఒక ఫ్యాటల్ ప్రమాదము జరిగింది. ప్రమాదాలు తగ్గించడకు సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లు అందరితో చదివించడము, రోడ్ సేఫ్టీ కొరకు హెల్మెట్ను వాడడము చేయుచున్నారు. Strata behaviour study, rhombus pillar stable study, haulage system study, awareness programmes conduct చేయబడుతున్నాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని పని స్థలంలో జాగ్రత్తగా నడుస్తూ తనకు కేటాయించిన పనిని తగు రక్షణతో నిర్వర్తించగలరు. ఈ సందర్భంగా కార్మికులందరూ తప్పనిసరిగా విధి నిర్వహణలో రక్షణ సూత్రాలను పాటించి ప్రమాదాల బారి నుండి తమను తాము రక్షించుకుంటూ ప్రమాదరహిత ఉత్పత్తిని సాధించాలని ఆశిస్తున్నాను. రక్షణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి కార్మికుడు రక్షణ సూత్రాలను తప్పనిసరిగా పాటించాలి.
కార్మిక సంక్షేమం. సింగరేణి సేవా సమితి ద్వారా 2023-24 సంవత్సరానికి గాను 214 మందికి వృత్తి శిక్షణలో కోర్సులను ఇవ్వడం జరిగింది. జనవరి 22, 2025లో వీళ్ళకి పరీక్షలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కొత్త బ్యాచ్లు కూడా ప్రారంభించుకోబోతున్నాము. సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా సింగరేణి సేవా సమితి ద్వారా 2024-25 సంవత్సరం గాను టైలరింగ్లో ఒక బ్యాచ్, కంప్యూటర్ కోర్సు ఒక బ్యాచ్, బ్యూటీషియన్ కోర్సులో 2 బ్యాచ్లు, మగ్గం వర్క్స్లో 2 బ్యాచ్లు ప్రారంభించబడును. కార్మికుల ఆరోగ్య పరిరక్షణ కొరకు మందమర్రి సింగరేణి హై స్కూల్లో ఏర్పాటు చేసిన యోగా హాల్ నందు ప్రతిరోజు యోగా తరగతులు నిర్వహించబడుతున్నారు. రామకృష్ణపూర్లో నిర్వహించిన యోగా హాల్లో ప్రతిరోజు యోగా తరగతులు నిర్వహిస్తున్నారు. ఎంఎం ఏరియాలో ఇప్పటి వరకు 2050 మందికి ఉద్యోగులకి మెడికల్ ఇన్వాలిడేషన్ కాబడినారు. ఈ సంవత్సరము 6021 మంది ఉద్యోగులకు ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. మందమర్రి ఏరియాలో 5551 మంది రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకి సిపిఆర్ఎంఎస్ మెడికల్ కార్డు ద్వారా 8 లక్షల వరకు కార్పొరేట్ వైద్య సదుపాయంను మన కంపెనీ అందిస్తుంది. స్వచ్ఛత పక్వాడా కార్యక్రమం. దేశ స్వచ్ఛత కోసం మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు మందమర్రిలో 16/9/2024 నుండి 30/9/2024 తేదీల వరకు గనులలో, డిపార్ట్మెంట్లలో మరియు మందమర్రి ఆర్కేపీలో స్వచ్ఛత పక్వాడా కార్యక్రమం నిర్వహించబడింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఉంచుకునే బాధ్యత తీసుకోవాలని కార్మికులు వారి కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారిని అభినందిస్తున్నాను. పర్యావరణ పరిరక్షణ విషయానికి వస్తే ఈ సంవత్సరంలో 56 హెక్టార్లలో 1.68 లక్షల మొక్కలు నాటాము. ఈ మొక్కలన్నీ చక్కగా పెరిగి వాతావరణ కాలుష్యం నుండి మనం రక్షించడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా 31,000 మొక్కలను మందమర్రిలోని సమీప గ్రామ ప్రజలకి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ విధంగా కార్మిక సంక్షేమంతో పాటు సమీప గ్రామాల అభివృద్ధికి కూడా కంపెనీ సేవలు అందిస్తుంది. ఈ కంపెనీ ఇలాగే అభివృద్ధి పథంలో ముందుకు పోవాలంటే మన సింగరేణిలందరూ తమ తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించుకోవాలి. యంత్రాల సామర్థ్యాన్ని కూడా పూర్తిగా వినియోగించుకోవాలి. ఈ విషయంలో ఏ ఇతర కంపెనీ కార్మికులకి యంత్రాల వినియోగానికి తీసిపోకుండా మనము పనిచేయాలి. తద్వారా ఉత్పత్తి ఖర్చు తగ్గించుకోవాలి మరియు నాణ్యతను పెంచుకోవాలి. ముఖ్యంగా రక్షణను ప్రతి ఒక్కరూ పాటించాలి. రక్షణకు సంబంధించిన ఎంతటి ఖర్చుకైనా వెనకాడకుండా ప్రతి ప్రతిపాదనను ఆమోదించి నిధులు కేటాయించడం జరిగింది. ఇంకా అక్కడక్కడ ప్రమాదాలు జరగడం విచారకరం. ఈ పరిస్థితి మారాలి. రక్షణను ఉపయోగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ప్రమాదరహిత సింగరేణిగా కంపెనీని తీర్చిదిద్దాలని కోరుతున్నాను. మనం మన కోసం, మన కంపెనీ కోసం, మన రాష్ట్రం కోసం పనిచేస్తున్నామనే భావన మనస వాచ కర్మన ఆచరిస్తూ సమిష్టిగా కృషి చేస్తూ మన కంపెనీకి మంచి పేరును, బంగారు భవిష్యత్తును అందించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సింగరేణి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై సింగరేణి, జై తెలంగాణ, జై హింద్. Thank you.
Devender గారు, mandamarri_area, మందమర్రి పట్టణ ప్రజలు, అలాగే ఈ వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు మన గౌరవ జనరల్ మేనేజర్ కానివ్వండి, మిగతా వక్తలు మన సింగరేణి భవిష్యత్తు, మనం ఎదుర్కొంటున్న సవాళ్ళు, మనకు భవిష్యత్తులో ఉన్న అవకాశాలను చక్కగా వివరించారు. తప్పకుండా ఇప్పటి వరకు మన సింగరేణి సంస్థ ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎంతో లక్షల మందికి కూడా ఉపాధి కల్పించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రపంచ మార్కెట్ను తట్టుకోవడానికి అవసరమైన వివిధ రంగాల్లో ప్రవేశించి సింగరేణి సంస్థ ఎల్లప్పుడూ కూడా అజరామంగా ఎప్పుడూ వెలుగొందుతూనే ఉంటుంది. భవిష్యత్తులో మన తెలంగాణ రాష్ట్రంలో మరింత మందికి, మరిన్ని వేల మందికి కూడా ఉపాధి కలగజేస్తుందని మనం ఆశిస్తాం. అలాగే మన సింగరేణులందరూ కూడా చక్కగా సంస్థ అభివృద్ధికి పాటుపడుతూ మనం ఎదుర్కొంటున్న సవాళ్లను, ఇప్పుడున్న మన ముందున్న సవాళ్లను ఒక ఛాలెంజ్గా తీసుకొని మనమందరం కూడా వాటిని అధిగమించి భవిష్యత్తులో సింగరేణి సంస్థ మరిన్ని వేల మందికి ఉపాధి కల్పించాలని కోరుకుందాం. అట్లాగే మీరందరికీ కూడా మరొకసారి సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.